తెలంగాణలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. వీళ్ళేం చేస్తుండ్రో వీళ్లకు తెలియదు. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఆయన BJP ఆయన, ఒక ఆయన టీడీపీ ఆయన. తానా అంటే తందానా అనేది చెప్పే పరిస్థితి తప్పితే మీకు ఏముంది? మీతో ఏమి లాభం ఉంది? ఏమిరా బాలరాజు అన్నట్టున్న సంగతి మీకు అర్థమవుతుందా కనీసం? ఇలా సౌత్ ఇండియాకు అన్ని రకాల నష్టాలు జరుగుతుంటే ఎవ్వరూ మాట్లాడట్లేరని ఢిల్లీలో ఉన్న నార్త్కు సంబంధించిన మేధావులు అంటున్న పరిస్థితుల్లో గుడ్డిగా రాజకీయ ప్రయోజనం కొరకు, గుడ్డిగా మోడీని సమర్థించడానికి, గుడ్డిగా రాజకీయాలు వాళ్ళు లబ్ధి పొందడానికి, ఓడు ప్రెసిడెంట్ కావాలని, ఓడు ఇంకో మంత్రి కావాలని, ఇంకోడు ఇంకోటి కావాలని. కానీ ఈ రోజు ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం మీద మీ స్టాండ్ ఏంది దద్దమ్మల్లారంటే ఒక్కని దగ్గర సమాధానం లేదు. BJP ఆర్ఎస్ఎస్ కుట్రలు ఈ రోజు సౌత్ లో బలపడడానికి, మతాన్ని ఒక విషంగా మార్చడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రాంతంలో విద్వేషాలను రెచ్చగొట్టడం ద్వారా ఒక ప్రయత్నం చేస్తున్నారు. దేశాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా ఈరోజు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రాంతీయ అసమానతను రెచ్చగొట్టి ఇలా ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారో దీనికి తగు సమాధానం దక్షిణ భారతదేశ ప్రజలు ఇవాళ ఇవ్వాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా దీని మీద Congress పార్టీనే కాదు, సౌత్ ఇండియాలో ఉన్న ప్రజాస్వామిక వాదులందరూ కూడా దీని మీద పోరాడాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో Congress పార్టీతో పాటు అందరూ కూడా కలిసి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.